tdp janasena BJP కూటమిలో భాగంగా అమలాపురం పార్లమెంటు కింద ఉన్న అమలాపురం అసెంబ్లీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీకి కేటాయించడంతో పి.గన్నవరం అసెంబ్లీ స్థానాన్ని జనసేనకు ఇస్తున్నట్టు తెలియవస్తోంది. ఈ స్థానం జనసేనకు కేటాయిస్తే ప్రస్తుతం పి.గన్నవరం ఇన్ఛార్జిగా ఉన్న గిడ్డి సత్యనారాయణకు పోటీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా సీనియర్ జర్నలిస్ట్ బ్రహ్మనాయుడు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమిగా ఏర్పడిన తర్వాత సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశం అయితే ఇంకా కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఎవరు ఎన్ని స్థానాలు పోటీ చేయాలనేటువంటి అంశం మీద అయితే స్పష్టత వచ్చింది. ఇప్పటికే జనసేన 21 స్థానాలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ స్థానాలు, మిగతా అసెంబ్లీ స్థానాలను కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్న క్రమంలో ప్రస్తుతం చూస్తే జనసేన పార్టీ 2 పార్లమెంటు స్థానాలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ 6 పార్లమెంటు స్థానాలు పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికీ జనసేన పార్టీ కొన్ని అసెంబ్లీ స్థానాలు ప్రకటించింది, మరికొన్ని అసెంబ్లీ స్థానాలు అయితే ప్రకటించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే అమలాపురం అసెంబ్లీ స్థానం కనుక చూస్తే మొదటి నుంచి కూడా అమలాపురం పార్లమెంట్ కింద ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో 3 అసెంబ్లీ స్థానాలు జనసేన పార్టీ అయితే కోరుకున్న పరిస్థితి ఉంది. ఒకటి రాజోలు, అదేవిధంగా పి.గన్నవరం, అమలాపురం, ఈ 3 అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం అయితే ఇవి రిజర్వ్డ్ స్థానాలుగా ఉన్నాయి. ఈ 3 రిజర్వ్డ్ స్థానాలను అయితే జనసేన పార్టీ గతంలో పోటీ చేయాలనుకున్న పరిస్థితి ఉంది. అయితే పి.గన్నవరం సంబంధించి జనసేన పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీ మొదటి విడతలో పి.గన్నవరం మహాసేన రాజేష్కి కేటాయించింది. మహాసేన రాజేష్కి కేటాయించినటువంటి తరుణంలో పెద్ద ఎత్తున వ్యతిరేకత అటు పి.గన్నవరం నియోజకవర్గంలో జనసేన టీడీపీ శ్రేణులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా హిందూ ధార్మిక సంఘాలు సైతం కూడా పెద్ద ఎత్తున మహాసేన రాజేష్కి MLA టికెట్ ఇవ్వటం మీద తెలుగుదేశం పార్టీ మీద, అదేవిధంగా జనసేన పార్టీ మీద సైతం కూడా పెద్ద ఎత్తున అయితే విమర్శలకు దిగిన పరిస్థితి ఉంది. ఆ విమర్శలకు తలొగ్గినటువంటి తెలుగుదేశం అధిష్టానం వ్యూహాత్మకంగా మహాసేన రాజేష్ని తప్పించింది. అయితే అప్పటి నుంచి కూడా పి.గన్నవరం సీటు టీడీపీ జనసేనలో ఎవరు పోటీ చేస్తారన్న దాని మీద అయితే స్పష్టత అయితే వచ్చిన పరిస్థితి లేదు. తదనంతర కాలంలో ఇటు అమలాపురం అసెంబ్లీ స్థానం కనుక చూస్తే ఇటు జనసేన పోటీ చేస్తూ అనుకున్న తరుణంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ మూడవ విడత అసెంబ్లీ స్థానాల అభ్యర్థులు ప్రకటించిన క్రమంలో అమలాపురం సంబంధించి అసెంబ్లీకి సంబంధించి అయినాబత్తుల ఆనందరావు పేరునైతే ప్రకటించింది. ఈయన గతంలో 2014లో అమలాపురం సంబంధించి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి MLAగా పోటీ చేసి గెలుపొందారు. 2019లో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి MLAగా ఓడిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ అయినాబత్తుల ఆనందరావుకి తెలుగుదేశం అధిష్టానం అమలాపురం అసెంబ్లీ స్థానాన్ని అయితే కేటాయించింది. అయితే ప్రస్తుతం కనుక చూస్తే రాజోలు, అదేవిధంగా పి.గన్నవరం ఈ 2 అసెంబ్లీ స్థానాలు మాత్రమే జనసేన పార్టీ పోటీ చేస్తుందనేటువంటి పరిస్థితి కనబడుతుంది. రాజోలుకి సంబంధించి ఎవరైతే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారో వరప్రసాద్, ఆయనకైతే జనసేన అధినేత రాజోలు అసెంబ్లీ స్థానాన్ని కేటాయించినట్టు తెలుస్తోంది. అయితే పి.గన్నవరం ఇంకా మిగిలింది పి.గన్నవరం కాబట్టి అమలాపురం అసెంబ్లీ స్థానం సైతం కూడా తెలుగుదేశం పోటీ చేస్తున్న క్రమంలో పి.గన్నవరం స్థానం ఖచ్చితంగా జనసేన పార్టీ పోటీ చేస్తున్న అవకాశాలు అయితే స్పష్టంగా కనబడతా ఉన్నాయి. నిన్న టీడీపీ అధినేత జనసేన అధినేతలు ఇద్దరు కూడా చర్చించుకున్నటువంటి అంశాల్లో ప్రధానంగా పి.గన్నవరం నియోజకవర్గం గురించి చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఇక్కడ మాజీ పోలీసు ఉన్నతాధికారిగా ఉన్నటువంటి గిడ్డి సత్యనారాయణ పి.గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. మొదటి నుంచి కూడా జనసేన పార్టీ అభ్యర్థిత్వాన్ని అయితే ఆయన ఆశిస్తా వచ్చారు. జనసేనలో ఆయన చేరిన దగ్గర నుంచి కూడా జనసేన అధినేత ఆయనకి పి.గన్నవరం సీటు కేటాయిస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. గిడ్డి సత్యనారాయణ రాజకీయంగా, అదేవిధంగా సామాజికంగా, ఆర్థికంగా కూడా అత్యంత బలమైనటువంటి నేత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పి.గన్నవరం నియోజకవర్గంలో అత్యధికంగా ఇటు కాపు సామాజిక వర్గంతో పాటు ఎస్సీ సామాజిక వర్గం కూడా బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం పి.గన్నవరం అని చెప్పొచ్చు. మొదటి నుంచి గిడ్డి సత్యనారాయణకి తన సొంత సామాజిక వర్గమైన ఎస్సీ సామాజిక వర్గంతో పాటు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలతో సత్సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గిడ్డి సత్యనారాయణకి ఇక్కడ కనుక పి.గన్నవరం సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు కూడా ఉంటాయనేటువంటి రీతిలో అటు జనసేన టీడీపీ అధినేతలు ఇద్దరు కూడా చర్చించినట్టు తెలుస్తోంది. సో ఆ క్రమంలో భాగంగానే నిన్న వారి చర్చకు వచ్చినటువంటి అంశంలో భాగంగానే అమలాపురం సంబంధించి అసెంబ్లీ స్థానాన్ని తెలుగుదేశానికి కేటాయించి పి.గన్నవరం స్థానాన్ని జనసేన పార్టీకి కేటాయించినట్టు వారైతే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. సో మొత్తాన్ని చూస్తే పి.గన్నవరం అసెంబ్లీ స్థానం నుంచి గిడ్డి సత్యనారాయణకి జనసేన పార్టీ అభ్యర్థిగా మరొకటి 1-2 రోజుల్లో అయితే జనసేన అధినేత అధికారికంగా ప్రకటించేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. మొత్తానికి కనుక చూస్తే పి.గన్నవరం సీటు మొదటి నుంచి కూడా మొదట జనసేన పోటీ చేస్తుంది అనుకున్న తరుణంలో తర్వాత పి.గన్నవరం తెలుగుదేశం పార్టీ మహాసేన రాజేష్ని ప్రకటించింది. ఆ తర్వాత రాజేష్ని తప్పించిన తర్వాత మళ్ళీ ఇక్కడ tdp janasena పోటీ చేస్తున్నా అను చర్చించుకున్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు పి.గన్నవరం సీటు గిడ్డి సత్యనారాయణ జనసేన పి.గన్నవరం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గిడ్డి సత్యనారాయణకి పి.గన్నవరం సీటు అయితే కేటాయిస్తున్నట్టయితే తెలుస్తుంది. మరి ఇవి ప్రస్తుతం ఉన్నటువంటి తాజా అప్డేట్స్.